రాగులసీమ అక్షర సేద్యం చేసిన శ్రీ యాముల నర్సిరెడ్డి గారిని సన్మానం స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీ యాముల నర్సిరెడ్డి గారు చక్కిరప్ప సుశీలమ్మ దంపతులకు అనంతపురంలో జన్మించారు. చాకర్లపల్లి గ్రామంలో వీరు రెండవ సంతానం. బిఏ దాకా చదువుకున్నారు. ప్రస్తుతం హంద్రీనీవా సుజల స్రవంతి విభాగం అనంతపురంలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నారు. బాల్యం నుంచి చిన్న చిన్న హాస్య కవితలు వ్రాసేవారు. 2012 నుంచి రాయలసీమలోని అనంతపురం జిల్లా కరువు కాటకాలపై, తద్వారా ఇక్కడి ప్రజల కష్ట నష్టాలపై దృష్టి సారించి కవిత్వం రాస్తున్నారు. 2017లో మన్నే మా తరం ఒరుపోటు వెలువరించారు. శిలావృక్షం, రాగులసీమ, దీర్ఘకావ్యమిది, ఎనుముల గడ్డి కథలు అనేటటువంటివి ప్రచురించారు. ఈయన రచనలకు ఎన్జి రంగా ఎక్స్రే సాహితీ అవార్డులు 4 సార్లు, రంజనీ కుందుర్తి అవార్డులు 2 సార్లు, మల్లెతీగ, సృజన సాహితీ, విశాలాక్షి మొదలగు 36 అవార్డులను, బహుమతులను వీరు అందుకొని ఉన్నారు. యాములపల్లి నర్సిరెడ్డి గారి రాగుల సీమ అను కవితా సంపుటి ఈనాటి ఈ పురస్కారానికి ఎంపికైనందుకు వారికి మా అభినందనలను తెలియజేస్తున్నాం.
చివరిగా కావ్య విపంచి శ్రావ్యంగా వినిపించిన డాక్టర్ దేవరపల్లి ప్రభుదాస్ గారిని సన్మానం స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
డాక్టర్ దేవరపల్లి ప్రభుదాస్ గారు, వీరు తెలియని వారు అనేటటువంటి వారు గుంటూరులో లేరు. ఎందుకంటే వీరు ప్రముఖ కవి, రచయిత, నటులు, ప్రయోక్త, దర్శకులు, గాయకులు, చిత్రకారులు, అవధాని బాబు కూడా వీరు ఎన్నో కార్యక్రమాల్లో పాల్పంచుకున్నారు. వీరి విద్యార్హతలు MA Telugu, MEd, LLB, PhD. మండల విద్యాశాఖాధికారిగా వీరు పనిచేసి ఉన్నారు. ఉన్నత పాఠశాల, కళాశాల, విశ్వవిద్యాలయ, అంతర్విశ్వవిద్యాలయ స్థాయిలో గానం, వక్తృత్వం, వ్యాసరచన, ఏకపాత్ర మొదలగు పోటీలలో అనేక బహుమతులను అందుకున్నారు. ఉత్తమ తెలుగు పండితుని అవార్డును కూడా వీరు అందుకొని ఉన్నారు. పద్మభూషణ్ గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ వారు వీరికి ఉత్తమ వ్యాసకర్త అవార్డును అందజేశారు. జాతీయ స్థాయి ఉత్తమ కవిగా 4 సార్లు బహుమతులు అందుకున్నారు. 1991లో పద్మభూషణ్ గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ వారిచే, రసజ్ఞ భారతి ఒంగోలు వారిచే, 98లో జాషువా సాహితీ సంస్కృత సమాఖ్య అనేక బహుమతులను అందుకున్నారు. అవధానిగా 6 సార్లు అష్టావధానం చేయటం జరిగింది. 2000 సంవత్సరంలో హైదరాబాద్లో పద్యాల తోరణంలో వీరు అనేక కవి సమ్మేళనాలలో పాల్గొన్నారు.
పైడిమూట, తెలుగు పద్య నాటకములు అనుశీలన, రసఝరి, కావ్యలహరి, చైతన్యలహరి, పద్యనాటక ప్రభ, పద్యనాటక రత్నాలు, భావలహరి అనేవి వీరి ముద్రిత రచనలు. విలాసిని, అంబేద్కర్ దిశతి, జాషువా శతకం, ఘంటసాల శతకం ఇతర ఖండకావ్యాలు అముద్రితములు. 25 పైగా నాటకాల, రేడియో నాటకాలలో వివిధ పాత్రలలో నటించారు. రంగస్థలంపై సుయోధన, కర్ణ, శ్రీకృష్ణ, శ్రీరామ, హరిశ్చంద్ర, బిల్వమంగళ, భవానీ, కార్యవర్ధి, అలరాజు, వెంగళరాయ, జూదాస్, కైఫాస్, పిలాత్, పేతురు, హేరోద్ మొదలగు పాత్రలను నటించారు. ఇంకా నటిస్తూనే ఉన్నారు. 29/8/2012లో గుంటూరు జిల్లా కలెక్టర్ గారిచే తెలుగు భాషా దినోత్సవ పురస్కారాన్ని అందుకున్నారు. 2012లో గుంటూరులో జరిగిన నంది నాటకోత్సవాల్లో స్టేజ్ కమిటీ ఇన్ఛార్జిగా పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేశారు. 2016లో తిరుపతిలో జరిగిన నంది నాటకోత్సవాలలో న్యాయ నిర్ణేతగా కూడా వీరు ఉన్నారు. ఉత్తమ నాటక గ్రంథరచనకు బహుమానాన్ని అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోని అనేక ప్రాంతాలలో పద్య నాటక పోటీలకు, పద్యాల పోటీలకు కూడా వీరు న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తూ ఉన్నారు. నటగాన కళానిధి అనేటటువంటి పురస్కారాన్ని పొందినటువంటి వీరు కావ్య విపంచికి అనే కావ్యానికి జనరంజక కవి ప్రతిభా పురస్కారం లభించినందుకు వారిని అభినందనలను తెలియజేస్తున్నాం.